ముందుగా మంగళగిరి టైమ్స్ యూట్యూబర్స్కి the మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరికి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. విజేతలకు జేజేలు. O young friends, on this special occasion I want to remind you a special and a powerful quote: awake, arise, stop not till you reach the goal. All the best for you for your bright future.
Mangalagiri walkers association welfare association తరఫున ఈరోజు ఫ్రెండ్షిప్ డే. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమాన్ని పేద పిల్లల విద్యార్థులకు ఐదు స్కూళ్ళు, ముగ్గురు స్టూడెంట్స్ తప్ప మూ స్టూడెంట్స్తో కలిపి ఐదు వేలు, మూడు వేలు, రెండు వేల రూపాయలు వాకర్స్ సభ్యులే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించారు. ప్రతి ఒక్క వాకరు కూడా నేను ముందుండి ఈ కార్యక్రమం నేను చేస్తానని అందరు సభ్యులు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం చదువు విద్య కోసం ఎవరైనా సరే, నేనున్నా, నాకు విద్య లేదు, విద్య అంటే అపార గౌరవం, కానీ ఆ రోజున్న పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, నేను చదువుకోవడానికి అవకాశం దొరకల. ఇవాళ ఉన్నటువంటి ఈ అవకాశం తులం ఏదో తులమో తోచిన విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో వాకర్ సోదరుల తరపున అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఫ్రెండ్షిప్ డే హ్యాపీగా నిర్వహించాం. అది అందరికీ ధన్యవాదాలు.
విద్య అనేది ప్రపంచాన్ని శాసించే శక్తి విద్యకు మాత్రమే ఉంది, ఇంక దేనికి లేదు. ఈ రోజున ఏ స్టేజ్లో ఉన్నా సరే టాపర్ ప్రపంచానికి సంబంధించినటువంటి ఏ టెక్నాలజీ ముందుకెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా విద్య అనేది ముఖ్యం. దాన్ని మేము గుర్తించాం. గుర్తించి మేము ఒకటి అనుకున్న అసోసియేషన్గా ఒక తీర్మానం చేసుకున్నాం. ప్రతి సంవత్సరం పేద పిల్లలకి మా నుంచి ఎంతో కొంత సహాయం, ఉడత సహాయం లాగా ఎంతో కొంత సహాయం వెళ్ళాలని మాకు అనిపించింది. అనిపించి మా అసోసియేషన్లో చాలా మేధావులు అంటే డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ప్రిన్సిపాల్స్ ఉన్నారు, అలానే వ్యాపారవేత్తలు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, అలానే పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. ఈ అందరి సమాహారం మా అసోసియేషన్. ఈ సమాహారంలో ఈ నిర్ణయం తీసుకొని మేము తీ వచ్చిన కాడి నుంచి కూడా ఏదో కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటున్నామండి. అసోసియేషన్ పెట్టిన కాడి నుంచి ముప్పై మందితో పెట్టినటువంటి అసోసియేషన్ ఈ రోజున మూడు వందల చిల్లర మంది సభ్యులతో విరాజిల్లుతూ ఉంది. ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలు అలా ఉన్నాయి. మేము దాన్ని అనుకొని మంగళగిరిలో పేద విద్యార్థులు ఎక్కడైతే చదువుకుంటున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటారు పేద విద్యార్థులు. ఆ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి టెన్త్ క్లాస్ టాపర్స్కి ఎంతో కొంత మనీ ప్రైజ్ ఇద్దామనే ఆలోచనతో మేము అనుకున్నామండి. దాని మీద నిర్ణయం చేసిన మీదటే ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ మూడు వేలు, థర్డ్ ప్రైజ్ రెండు వేలు ప్రకటించిన మీదట మా అసోసియేషన్ సభ్యులు అసోసియేషన్తో పని లేకుండానే మేము స్పాన్సర్ చేస్తామని అందరూ టోటల్గా ముందుకు వచ్చారండి. వారందరికీ ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తామని నేను అసోసియేషన్ తరఫున. మేము ఇలానే ఇంకా ముందు తరాల్లో కూడా ఇక ముందు కూడా నెక్స్ట్ అలానే మేము ఆలోచించి ఇంకో ఇంకొకళ్ళు వచ్చారు, మేము మేము కూడా ఇస్తాం, మేమే ఇస్తామని చెప్పారు. కానీ ఇంకోళ్ళకి అవకాశం ఇచ్చి మంగళి టోటల్గా ప్రైవేట్ స్కూల్స్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి టాప్గా ఉన్నటువంటి విద్యార్థికి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థికి టాప్ ఆయనకు కూడా ఐదు వేల రూపాయలు మేము ఇవ్వటం జరిగింది. అలానే ఇది మేము టౌన్ వరకే పరిమితం చేశాం. ఇక ముందు మండలం వైడ్గా కానీ తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి పుస్తకాలు కానీ, డ్రెస్సులు కానీ, మనీ ప్రైజ్ కానీ ప్రతి సంవత్సరానికి ఒక కార్యక్రమం చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ విధంగా ముందుకెళ్తామని మేము కోరుతాము.
గౌరవనీయులైన వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. నేను డాన్ బాస్కో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలిని. నా పేరు వై ఫాతిమారాణి. ఈరోజు ఈ ఎకో పార్కులో వాకర్స్ అసోసియేషన్ వారు మంగళగిరి మండలంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో టాపర్ విద్యార్థులైనటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురు విద్యార్థుల్ని పు- పురస్కరించడం అనేది చాలా ఆనందదాయకం. ఆ, గవర్నమెంట్ స్కూల్స్ అనగానే ఎక్కువగా పేద పిల్లలు ఈ పాఠశాలలో చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క గవర్నమెంట్ ప్రోత్సాహంతో వాళ్ళకి అందించేటటువంటి కిట్స్ కానీ లేకపోతే ప్లాట్ ప్యానల్స్, వీటన్నిటి ద్వారా వాళ్ళు పాఠశాలలో జ్ఞానాన్ని గ్రహించుకొని తద్వారా మంగళగిరి మండలాన్ని ప్రత్యేక స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టడానికి పిల్లలందరూ పూనుకున్నారని నా ప్రగాఢ నమ్మకం. మరి ఇలాంటి విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని ముఖ్యంగా వీళ్ళు ఎంచుకొని వీళ్ళ యొక్క ఈ కార్యక్రమం అనేది చాలా అభినందనీయమని నేను భావిస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఎన్నో చేశారు, చేస్తూ ఉన్నారు, చేస్తామని వాళ్ళు ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. మా పాఠశాల నుండి కూడా, డాన్ బాస్కో పాఠశాల నుండి కూడా ఈ విద్యార్థులు నేను పాల్గొనటం జరిగింది తల్లిదండ్రులతో కలిసి. చాలా సంతోషంగా ఉంది నాకు. మరి ఇలాంటి పిల్లల్ని కనుక మనం తీర్చిదిద్దుకోగలిగితే భావి భారతాన్ని వీళ్ళు నిర్మిస్తారని నేను అనుకుంటున్నాను. మరి మా యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల్లో, మూడు రాష్ట్రాల్లో కలిపి హైదరాబాద్ ప్రావిన్స్లో ఒకే ఒక తెలుగు మీడియం స్కూల్ ఉంది. అది సేవా దృక్పథంతో మా ఫాదర్స్ పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు అందించేటటువంటి చేయూతతోటి ఎందరో విద్యార్థులు ఉన్నత ఉద్యోగాలను అభిన ఆ, ఉన్నత ఉద్యోగాల్లో వాళ్ళకి వెళ్ళటం నిజంగా మా యాజమాన్యం వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ వాకర్స్ అసోసియేషన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir.
My, myself Rehanuma, and I am from Sri. I have studied my tenth in Sri Chaitanya Techno School, and I have got uh, five eighty-nine marks in my tenth boards, and uh, I am re- really thankful uh, for the Walkers Institute, uh, Walkers Associations who have given me this prize and all, uh, and uh, appreciated all the toppers here and motivated them for their future. And I'm studying now in Sri Chaitanya, uh, Sri Ghosh Lights uh, Institute uh, in hostel, um, and I have uh, taken uh, B P C in my inters. Thank you for this opportunity.
నా పేరు మొహమ్మద్. నేను మ్, మున్సిపల్ బిఎన్ఆర్ హై స్కూల్ రత్నాచర్లో టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను. అది కూడా ఫస్ట్ వచ్చాను. ఆరు వందలకి ఐదు వందల ఎనభై రెండు మార్కులు ఆ, వచ్చి ఫస్ట్ స్కూల్ టాపర్గా నిలిచాను. నేను మ్, నాకు త్రిబుల్ ఐటీలో నూజివీడులో సీట్ వచ్చింది. ఆ, వాకర్ వాకర్ అసోసియేషన్ వాళ్ళు నాకు ఈరోజు ఆ, స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ప్రైజెస్ ఇస్తున్నారు. దీనికి నాకు ఆనందంగా ఉంది. వాళ్ళకి, వాళ్ళ కమిటీ సభ్యులకి thanks.
అందరికీ నమస్కారం. నా పేరు దామర్ల శివరామారావు. నేను ఎంటీఎంసీ హై స్కూల్ యువర్స్ కాలనీలో పదో తరగతి చదివాను. నాకు టెన్త్ ఫలితాల్లో ఐదు వందల డెబ్బై మూడు మార్కులు వచ్చినాయి. మా ప్రధానోపాధ్యాయుల సహకారంతో నేను అన్ని మార్కులు సంపాదించగలిగాను. ఇప్పుడు నేను ఒంగోలు I triple IT seat కొట్టగలిగాను. ఆ, కొన్ని రోజుల్లో జాయినింగ్ ఉంటుంది. ఇక్కడ వాకర్ అసోసియేషన్ అనే ఒక గ్రూపు హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ ఆ, ఆర్థిక సహాయం చేసి కొన్ని బహుమతులు పంచి అందరినీ ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
My name is Kavyasri. I have studied my tenth class in B N R Municipal High School, Mangalagiri. Uh, we got triple I T seat in Nuzvid campus, and uh, we are feeling so proud to, to, to be a part in this Walkers Association. We are feeling so proud to be in this, in this, uh, Walkers Association part, and uh, this will be inspiration for us. And we also do this social, so- social service after we have settled in our life, and this was a proud moment in my life.
నా పేరు పి మేఘహర్షిని. నేను tenth class C K girls high స్కూల్లో చదువుకున్నాను. నాకు టెన్త్లో నాలుగు వందల తొంభై నాలుగు వచ్చినాయి. అందుకని వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు టెన్త్ స్కూల్ ఫస్ట్, సెకండ్, థర్డ్కి ప్రైజ్ మనీ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా ఎంకరేజ్ చేసే వాళ్ళు లేక చాలామంది పిల్లలు చదువుకోలేకపోతున్నారు. వీళ్ళు వాళ్ళు చదువుకునేలా చేస్తారు. Thanks, thank you.
నా పేరు ఎస్కే రీనా. నేను tenth class Don Bosco school high స్కూల్లో చదువుకున్నాను.
నాకు టెన్త్లో ఫైవ్ సెవెంటీ వన్ వచ్చాయి. ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇలాగా ప్రైజ్ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది.
సందర్భంగా ఈరోజు first prize, second prize, third prize ఆరు స్కూళ్ళకి ప్రజెంట్ చేయడం జరిగింది వాకర్స్ అసోసియేషన్ మొత్తం.
first వచ్చినందుకు మనీ ఇచ్చారు అండ్ బుక్స్ కూడా ఇచ్చారు. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి ప్రైజ్ ఇచ్చిన వాకర్స్ అసోసియేషన్ వాళ్ళకి నా తరపున thanks తెలియజేసుకుంటున్నాను. మా మేడం కూడా చాలా కష్టపడ్డారు మన మమ్మల్ని అందరిని చదివించడానికి. మేడం కూడా thanks చెప్పుకుంటున్నాను.
మా అమ్మాయి పేరు కాకుమాను ఆ, స్వర్ణ. ఆ అమ్మాయికి వచ్చేపటికల్లా నాలుగు డెబ్బై మార్కులు వచ్చినాయి. సీకే జూనియర్ క- స్కూల్లోని థర్డ్ క్లాస్లోని వచ్చింది అమ్మాయి. ఆ అమ్మాయి ఇప్పుడు వచ్చేసి ఇంటర్మీడియట్ ఆ, చదువుతున్నారు. నా పేరు వాళ్ళ తండ్రి నేను నేను నా పేరు కాకుమాను వేలంగి కుమారు. ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇలాగా వాళ్ళని సన్మానించడానికి పిలిచారు. ఎంతో సంతోషంగా ఉంది.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. భద్రావతీవర శ్రీ భావనా ఋషి, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, కొమ్మ కొమ్మ పువ్వుల పరిమళాలతోను సుప్రభాత సేవతో మేలుకొలుపు పాడగా మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీ భావనా ఋషి.
టిఫిన్ చేయండి అమ్మా.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
Happy Friendship Day.